మేడం, అది సార్ జరిగింది.
ఏమంటావమ్మా? తప్పులు పక్కన పెడితే నీ కన్నీటికి కారణమైన వాడిని మాత్రం నేను ఎప్పటికీ.
సార్ నెక్స్ట్ టైం అలా జరగదు సార్, నేను గ్యారెంటీ.
ఏయ్, డిసిషన్ నీదమ్మా, నువ్వేం చెప్తే అది.
నన్నుగా ఇష్టపడేవాడు దొరకాలని కలలు కన్న నాకు దొరికినట్టే దొరికి చివరికి అది నిజం కాకపోగా వేరెవరినో నేను అనుకొని ప్రేమించడం ఇది కేవలం నా దురదృష్టం నాన్న. తప్పు కార్తిక్దే అనుకుంటే నాది కొంత ఉంది.
పోనీ నన్ను మాట్లాడమంటావమ్మా?
వద్దు నాన్న, ఏదో అయిపోయింది. ఈ మ్యాటర్ ఇంతటితో వదిలేద్దాం. తను రాకుండా ఫ్రెండ్ని పంపించి కార్తిక్ మంచి పని చేశాడు. తనే వచ్చుంటే మంచి చెడు మర్చిపోయి చంపేసేదాన్ని. It's okay అండి, ఇంకెప్పుడు నేను కార్తిక్ కాల్ చేయను.
ఓకే.
కార్తిక్ని కూడా కాల్ చేయొద్దు అని చెప్పండి.
ఓహో.
సారీ చెప్పడానికి కాల్ చేసినా నేను తట్టుకోలేను. It's okay, let's end it.
Thanks, thank you very much. అలాగే ఆ మధుగాడిని,
ఇదిగో వాడి వల్ల పిచ్చి లేచింది నాకు. వాడి పేరెత్తకు.
వాడు నిన్ను సిన్సియర్గా లవ్ చేస్తున్నాడు బంగా. శృతి, ఏదో నాలాంటి వాడి మాటలు విని
నీలాంటి గొట్టంగాడి మాటలకే నన్ను అనుమానించాడంటే వద్దు నాకాడు. అది లవ్వా?
అంటే వాడిని క్షమించే ఛాన్సే.
లేదు
ఒక్కసారి ఆలోచించు ప్లీజ్.
లేదు లేదు లేదు.
వద్దు, నువ్వా మాట మీద ఉండు. ఎస్, నా లైన్ క్లియర్ అయిపోయింది. లేకపోతే నేను నిన్ను చూడ్డమేంటి, నువ్వనుకుని వేరే వాళ్ళతో టచ్లోకి వెళ్ళడం ఏంటి, ఆ ఎదవ నిన్ను పడేయడానికి నేను సలహాలు ఇవ్వడం ఏంటి? కానీ బంగారం, ఈ మ్యాటర్ని క్షుణ్ణంగా పరిశీలిస్తే నువ్వు వాడిని లవ్ చేయలేదు, వాడి ఐడియాస్ని లవ్ చేసావు. ఐడియాస్ ఎవరివి? నావి. అంటే నువ్వు నన్ను లవ్ చేస్తున్నావు.
ఏయ్, కన్ఫ్యూజ్ చేస్తున్నావు.
బంగారం, కన్ఫ్యూజన్ ఏం లేదు, మన ఇద్దరం మేడ్ ఫర్ ఈచ్ అదరు, మనకి లేదెదురు. నువ్వెప్పుడొచ్చావు బ్రదరు? అర్రే బొకే, ఇదేంటిది? చాలీ.
సారీ చాలీ రొమాంటిక్ బాయ్ కనపడ్డు కానీ బాబా మంచోడే.
ఆపరా నీ యాక్టింగ్. నా గర్ల్ ఫ్రెండ్ లైన్ వేస్తావా?
అంటే బ్రదరు, యాక్చువల్గా మ్యాటర్ ఏంటంటే నా గర్ల్ ఫ్రెండ్కే నువ్వు లైన్ వేసావు.
నువ్వు ఎప్పుడైనా నాకు చూపించావా?
నేను చూపించకుండానే నువ్వు చూసావు కదా.
అప్పుడు నువ్వు లవ్ చేస్తున్న సంగతి నాకు తెలియదు కదా.
ఓ నాకు తెలుసా? తెలిస్తే నీకు హెల్ప్ చేస్తానా?
ఓకే, హెల్ప్ చేసావు, అయిపోయింది కదా. మళ్ళీ మధ్యలో దూరి ప్రపోజ్ చేస్తావేంటి?
అంటే ఎటూ విడిపోయారు కదా అని.
విడిపోయావా? విడిపోయావారా మేము? విడగొట్టావరా మమ్మల్ని? చిచి, నువ్వు లవ్ గురువు కాదురా, లస్ట్ గురువి.
బయటికెళ్ళి కొట్టుకుంటారా?
కొట్టుకోవడం ఏంటి?
బయట ఎండగా ఉంది.
బయట ఎండగా ఉందా? ఏసీ ఉందని లోపల ఉన్నావా? నెక్స్ట్ కొట్టేస్తావా నన్ను?
ఇంకొక్క నిమిషం మీరిక్కడే ఉంటే
అరే ఇదంతా నీ గురించే కదా, ఓ 2 minutes ఆగు, సెట్ చేస్తాను.
చిత్త కొట్టేస్తాను.
ఏంటి కొట్టేస్తావా? దా కొట్టు, కొట్టేస్తుందంట్రా, కొట్టు కొట్టు. ఏంటి?
రే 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 రే, ఒసేయ్ ఒసేయ్, రాడ్తో కొట్టకే, చేత్తో కొట్టే, ఒసేయ్.
పోరి కోసం పోతే బైరిల్ పడ్డాయి కాకకు. హిందీ ఫుల్ నీకు పోయిండు, ఇంగ్లీష్ ఫుల్ అయిండు.
రే, నీకు 1000 రూపాయల నోటు ఇచ్చినప్పుడే ఫూల్ అయ్యానురా నేను.
అరే నువ్వేమన్నా నాకు క్లియర్గా చెప్పినావారా భయ్? డెట్టాలో టించరో తీసుకురమ్మన్నావా? ఏం తీసుకురమ్మన్నావు? దెబ్బలు తగిలినాయి మందుదేరా అన్నావు.
నువ్వేం తెచ్చావురా?
అరే ఇది మందు కాదు అరా పాగల్.
అరే ఆ దెబ్బలకు వాడే మన దారా సాలేగా.
అరే చల్, నువ్వు లంకేశ్వర్ సినిమా చూడలే? చిరంజీవి బుల్లెట్ దిగితే ఏం చేసిండు? ఇంత స్కాచ్ పోసిండు, ఇంత నిప్పు పెట్టిండు, కథం ఫైటింగ్ సురువు చేసిండు. అరే నువ్వు తీసుకురమ్మన్న మందుతో ఏం చేస్తాం రా? గిట్లా పూస్తాం. ఇదనుకో గిట్లా పూయచ్చు, గిట్ల వేయచ్చు.
అడిగోరా నా లస్ట్ గురు.
ఓ హాయ్,
హాయ్ హలో.
రేయ్, వాడు చెప్పిన ఫోన్లో స్టోరీ అంతా చెప్పాను కదరా.
ఆడు చెప్పిన ఫోన్ నెంబర్ స్టోరీ కంటే ఆ బుకే చూస్తే మడుతురా నాకు. అది నా శృతి కోసం నేను తెచ్చుకున్న బుకేరా.
అది నీ పొకేనా?
ఎటు బొకే వేస్ట్ అయిపోతుంది కదా అని, పైగా నా ఫీలింగ్ కూడా దీని మీద రాసింది చూడు. చాలీ
రేయ్, వీడిని వదిలేరా.
నన్ను కాదురా, నా గర్ల్ ఫ్రెండ్ వదిలేమని చెప్పండి. ఫిట్టింగ్ పెట్టింగ్ కాక స్టోరీలా?
స్టోరీలేంట్రా, నిజంగా జరిగింది.
నేను నమ్మను. జరిగితే గర్ల్ ఫ్రెండ్ ఉండాలిగా.
ఉండాలిగా.
లేదని ఎవడన్నాడు?
ఉంటే ఎందుకు చూపించట్లేదు?
ఇప్పటిదాకా నేనే చూడలేదు.
అవునా, ఓకే, కనీసం ఫోన్లో మాట్లాడచ్చు కదా.
అంటే మాట్లాడిస్తే నీకు ఓకేనా?
ఎందుకు కాదు, కానీ ఇప్పుడే ప్రూవ్ చేయాలి, తర్వాత సెట్ చేసుకొని. అమ్మా
కరెక్ట్.
నమ్మడానికి అది చాలంటున్నాడు కదరా, ఒక్కసారి మాట్లాడిచ్చి ప్రూవ్ చేస్తే సరిపోతుంది కదా.
నువ్వు ప్రూవ్ చేస్తే వీడు శృతిని వదిలేస్తాడు.
రేయ్,
అది జరిగినప్పుడు చూద్దాంలే.
అయినా నా గర్ల్ ఫ్రెండ్ మీద పందెం కాయడానికి నువ్వెవడరా?
నీ గర్ల్ ఫ్రెండ్ పోతే నా గర్ల్ ఫ్రెండ్ లేదా? ఇద్దరు ఉన్నారు, ఒక్కదాంతో అడ్జస్ట్ అవుతా.
నువ్వు గ్రేట్ రా.
రేయ్, వాడిచ్చిన బంపర్ ఆఫర్కి టెంప్టే కాదు, స్ట్రేట్ గా చెప్తున్నా, నువ్వు ప్రూవ్ చేయరా, నేనే శృతిని వదిలేస్తా. అరే అరే, ఏం యాక్టింగ్ రా, మీరేంట్రా అది నిజం అనుకుంటున్నారా? ఆ కాలు గలు అంతా తుస్సమ్మా.
You mean no call girl?
నువ్వు ముయ్. ఏరా స్విచ్ ఆఫా?
కాదు,
ఎంగేజ్ అయి ఉంటుందిరా పాపం.
ఓల్డ్ ఏజ్ ఆంటీని ఆడేందుకు లవ్ చేస్తారా? ఏ దోలు తీరిందా?
రింగ్ అవుతుంది.
ఇప్పుడు లిఫ్ట్ చేయొచ్చు చూడు.
కట్ చేసింది.
నేను చెప్పా కదరా స్విచ్ ఆఫ్ ఎంగేజ్ అది కాదంట, కట్ చేసిందంట. వీడో పెద్ద బ్లఫ్ మాస్టర్ రా.
సారీ చెప్పడానికి చేశాడేమోనే.
హలో.
హే హాయ్, ఆన్సర్ చేయమనుకున్నాను, జస్ట్ లాస్ట్ కాల్ అనుకో ప్లీజ్.
కార్తిక్, ఇప్పుడు సారీలు అవి పెట్టొద్దు ప్లీజ్.
అయ్యో అదేం లేదే, అయినా సారీ ఎందుకు, ఏదో అయిపోయిందిలే, లైట్ తీసుకో. యాక్చువల్గా నువ్వు కాల్ చేస్తే కానీ చేయకూడదు అనుకున్నాను. I didn't want to disturb you. కానీ చిన్న ప్రాబ్లం, అదే నా ఫ్రెండ్ చెప్పే ఉంటాడు, శృతి అనే అమ్మాయి తననుకొని నీతో. ఇప్పుడు నేను ఫ్రెండ్కి ప్రూవ్ చేయాలి. హలో హలో, యా, నువ్వు నాకు రాంగ్ నంబర్లో దొరికావని, మన ఇద్దరి మధ్య కొంతకాలం ఏదో నడిచిందని, అది లవ్ కాదని రియలైజ్ అయ్యి విడిపోయావని చెప్పాలి. ఈ ముక్క నా ఫ్రెండ్కి చెప్పేస్తే నేను శృతి హ్యాపీగా సెటిల్ అయిపోవచ్చు. ప్లీజ్ ప్లీజ్ చెప్పవా ప్లీజ్?
ఓకే చెప్పు, ఎప్పుడు చెప్పాలి?
హే ఎప్పుడు ఎందుకు, ఇప్పుడే చెప్పు. 1 minute, stay on line. అయిపోయావరా నువ్వు, ప్రూఫ్ అడిగావు కదా, ఇక ఈ రోజు నుండి శృతి నాది.
ఓకే తీసేసుకో.
బంగారం స్పీకర్ ఆన్ చేస్తున్నా, చెప్పు బంగారం.
ఏ కార్తిక్, వెయిట్ వెయిట్ వెయిట్, నేనిప్పుడు ఏం చెప్పాలి ఒక్కసారి గుర్తు చేయవా?
హే బంగారం, అదేంటి?
ఊప్స్, స్పీకర్ ఆన్ చేసావా? ఓకే ఓకే, మేనేజ్ చేస్తా. Hi, my name is Shruti. నేను కార్తిక్ చాలా రోజుల నుండి ప్రేమించుకుంటున్నాం. మేం చిన్నప్పటి నుంచి క్లాస్మేట్స్. మా బావతో నాకు పెళ్ళిష్టం లేదు. కార్తిక్ని నన్ను మీరే కలపాలి.
ఓకే చెల్లమ్మ, మిమ్మల్ని నేను కలుపుతా. ఎమోషనల్ అయినా?
ఓకేనా కార్తిక్?
అర్థమైంది బంగారం, నీకు బాగా కాలింది, నన్ను తగలెట్టేస్తున్నావు. ఇంక వీడు జన్మలో నమ్మడు. రండ్రా కుమ్మండి రండి.
ఇంత పెద్ద మిస్టేక్ ఎలా చేశాను నాన్న? వీడ్ నా లవ్ చేసింది. నా విషయంలో ఇంత గిల్ట్ కూడా లేదు. పైగా యవతి కోసం నన్ను వదిలేశాడో, దాంతో వీడిని కలపడానికి నేను హెల్ప్ చేయాలంట. ఆట బొమ్మలా కనిపిస్తున్నానా? నాకు ఫీలింగ్స్ ఉండవా?
నీ ఫీలింగ్స్కి ఇంపార్టెన్స్ ఇస్తున్నాను కాబట్టి కాముగా ఊరుకున్నాను, లేకపోతే నా పద్ధతిలో వెళ్ళమంటావా?
ఒంటికి తగిలే దెబ్బలు వేస్ట్ నాన్న.
వాడి గుండెకు తగలాలి. నమ్మిన మనిషిని చీట్ చేస్తే ఆ పెయిన్ ఎలా ఉంటుందో వాడికి తెలియాలి. నేను పడుతున్న ఈ బాధ వాడు 100 టైమ్స్ ఎక్కువ పడేలా చేయాలి. నేను అడిగిన జాబ్ పరిస్థితి ఏంటి నాన్న?
అదే, అది ఎప్పుడో రెడీ. ఈ గొడవల వల్ల నీకు చెప్పలేదమ్మా.
ఇప్పుడు అది నాకు కావాలి.
ప్రమోషన్ వచ్చే టైంలో ఈ బాస్ మారిపోవటాలేంటో.
Thank you.
బాస్రా.
Welcome ma'am. Thank you.
ఏముందిరా?
Thank you.
Welcome ma'am.
Thank you.
Nice meeting you ma'am.
Thank you. Thank you very much.
Welcome ma'am.
Thank you.
Welcome ma'am.
Thank you. Thanks.
Welcome madam.
Welcome madam.
Thank you.
అందరికీ షేక్ హ్యాండ్ ఇచ్చి నీ ఒక్కడికి ఇవ్వలేదంటే నువ్వెంత స్పెషల్ రా.
ధోని ఇలా కట్టింగ్ ఇచ్చిందేంట్రా? ఇంకా నా ప్రమోషన్ సంగతి గోవింద.
మీ ప్రమోషన్ గురించి మాట్లాడాలని పిలిచాను.
మేడం,
మీ గురించి చాలా విన్నాను. మీ క్వాలిఫికేషన్ చూస్తే ఈ ప్రమోషన్ మీకు కరెక్ట్ కాదనిపిస్తుంది.
మేడం
ప్రమోషన్ గురించి మర్చిపోండి.
ప్లీజ్ మేడం,
మీ టాలెంట్కి ఈ ప్రమోషన్ సరిపోదు. డబుల్ ప్రమోషన్ ఇద్దామనుకుంటున్నాను.
అలా అనకండి madam, please madam.
Double promotion.
ఈ ప్రమోషన్ మీద చాలా hope. Double?
Yeah,
You mean double promotion?
I said double.
Thank you madam, thank you so much. I'm so happy. ఇలా thanks చెప్పాలో తెలియడం లేదు.
నేనైతే కనీసం ఒక షేక్ హ్యాండ్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఈ షేక్ హ్యాండ్ కోసమే అక్కడ మీకు షేక్ హ్యాండ్ ఇవ్వలేదు.
Thank you madam, thank you so much.